Welcome to Mr and Mrs Yamuna Mohan YouTube channel. ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా వీడియో ఏంటనేది, నా తమ్నైల్లో చూసే ఉంటారు కదా. నా మొదటి కార్తీక పౌర్ణమి పూజ అన్నమాట. పెళ్ళైన తర్వాత కార్తీక పౌర్ణమి నోము అయితే నోచుకుంటున్నాము ఫస్ట్ టైం. మా పుట్టింట్లో ఉండేది కాదు, అత్తగారింటికి వచ్చిన తర్వాత ఇది పూజ అయితే ఉంది. సో ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని తలస్నానం చేసిన తర్వాత అయితే ముందుగా నానబెట్టుకున్న పసుపు కొమ్ముల్ని ఇలా శనగల మీద అయితే నూరుకోవాలన్నమాట. మిక్సీ పెట్టడం కానీ పసుపుని కలుపుకోవడం ముద్దలుగా చేసుకోవడం కానీ ఇలాంటిది ఏం చేయకూడదు. అలా నలిగిన తర్వాత 18 ముద్దలు, అలాగే వినాయకుడికి చిన్న ముద్ద తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పసుపు అంతా ఇలా శనగోళ్ళకి మొత్తం రాసుకొని పసుపు బొట్టులతో గౌరీదేవిని అలంకరించుకొని విస్తరాకుల్లో పెట్టి దేవుడి మొల్ల అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. మంచిగా ఇంట్లో పూజ విధానం ఇవంతా అయిపోయిన తర్వాత మన పౌర్ణమికి అదే నోమికి సంబంధించిన ప్రసాదం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి మా ఇంట్లో. పౌర్ణమికి ఏంటంటే పెసరపప్పు బూరెలు అయితే చేస్తారంట. నాకైతే తెలియదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ పూజ అనేది లేదు. సో అత్తగారింటికి వచ్చిన తర్వాత పౌర్ణమి ఉంది కాబట్టి పూజ అయితే చేసుకోవాలన్నారు. సో ఈ పౌర్ణమికి అయితే పెసరపప్పు బూరెలు అయితే చేస్తారంట. సో పెసర్ని మంచిగా వేపేసి వాటిని కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఈ విధంగా ఉడికిన తర్వాత వాటిని కొంచెం చల్లారిన తర్వాత అయితే, మరీ ఎక్కువ కాదు, సో అలా చల్లారిన తర్వాత అయితే దంచుకోవాలి మెత్తగా. అలా దంచుకున్న తర్వాత బెల్లం తరుక్కొని పాకం అయితే పెట్టుకోవాలి. అలా అంతా పాకం అయిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మన ఊర్లో తోపులో వేసుకొని, అదే తోపు అయితే చేసుకుంటారు కదా, సో అలా వేసుకొని బూరెలు అయితే వేసుకుంటున్నాము. అండ్ దీనికి ఏంటంటే దేవుడి మూలని ఏది పెట్టినా, లైక్ బూరెలు పెట్టినా, పసుపు ముద్దలు పెట్టినా, పసుపు కొమ్ములు పెట్టినా, ఆఖరికి తమలపాకులు పెట్టినా, ఏమి పెట్టినా కూడా 18 వేసి అయితే పెట్టుకుంటారు. సో అలా ఫస్ట్ 18 బూరెలు వేసేసి తీసేసిన తర్వాత మిగతా బూరెలు అన్నీ అయితే వేసుకుంటున్నాము. అలా అన్ని ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది. సో నోముకి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. సో ఈ నోముకి మర్రాకులు, మర్రి ఊడలు ఇంక ఇవన్నీ అయితే తెచ్చుకున్నారు. సో అవన్నీ తెచ్చి అక్కడ శనగల దగ్గర పేర్చి ఆ తర్వాత వినాయకుడిని అయితే సిద్ధం చేసుకున్నారు. పసుపు బొట్లు పెట్టుకుని అక్కడ శనగల దగ్గర పెట్టుకుని బెల్లం ఇంక ఇవన్నీ పెట్టి నైవేద్యం కింద సలివిడి, వడపప్పు అలానే పెట్టారు. ఆ తర్వాత గరిక ఇవన్నీ వేసి ఇంకా పూలతో అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. నాకైతే మొదటి టైం కాబట్టి ఎలా చేయాలనేది కూడా చెప్తున్నారు అనమాట అన్నీ. సో అవన్నీ కూడా నాకు తర్వాత గుర్తుండాలని చెప్పి ముందుగా క్యాప్చర్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నాను. సో అలా 18 తమలపాకులు, 18 ఒక్కలు, అలానే 18 పసుపు కొమ్ములు కూడా అనమాట. ఇందాక చెప్పాను కదా ఏదున్నా 18 అని. సో అలా 18 ఒక్కలు ఇవన్నీ పెట్టుకోవాలి. వీటిని నోము తాళ్ళు అంటారనమాట. సో ఈ నోము తాళ్ళు అన్నీ కూడా తీసుకొని ఇంట్లో ఎంతమంది అయితే ఉపవాసం ఉండాలన్నా మార్నింగ్ నుంచి మరుసటి రోజు అయితే తినాలన్నమాట అన్నము. సో ఆ రోజు ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఆ దేవుడి మూల పెట్టిన బూరెలు మాత్రమే తినాలంట ఈ నోము చేసుకున్న వాళ్ళు. సో అలా నోముతాళ్ళని వేసిన తర్వాత పళ్ళు ఇంక ఇవన్నీ అయితే కడిగేసి అయితే పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయితే చేసేసాము పౌర్ణమి పూజ అనేది. మా ఆయన ఒక్కొక్కటిగా అయితే చేస్తున్నారు, నాకైతే తెలియదు కాబట్టి అన్నీ దగ్గరుండి చెప్తూ చేస్తున్నాం అన్నమాట ఇద్దరం కలిసి. సో ఇంట్లో మొదటిగా మగవాళ్ళు వెలిగిస్తే మంచిది అంటారు కదా, సో ఆయన చేత అయితే వెలిగించారు దీపము. సో అలా వెలిగించిన తర్వాత ఇది కార్తీక పౌర్ణమి రోజు చదువుతారనమాట కేదారేశ్వర వ్రతకల్పన బుక్ అని. సో ఈ బుక్లో ఉన్నట్టుగా ఒక్కొక్కటి అన్ని పేజెస్ చదువుకొని దాని ప్రకారం పూజ అయితే చేస్తారనమాట. సో అలా పూజ అంతా చేసుకుంటున్నాము నేను ఆయన. సో మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం కానీ బట్ ఎందుకో తెలియదు ఉపవాసం ఉన్నట్టు కూడా మాకు అనిపించలేదు. ఏదో అలా వంటలు ఇవన్నీ చేసుకుంటే అలా అయిపోయింది అనమాట. ఎందుకు దీనికోసం ఇంతలా చెప్తున్నామంటే నేను చేసుకున్నది ఫస్ట్ టైం కాబట్టి దీన్ని అంత తర్వాత గుర్తుండాలి కదా. సో అన్నీ దగ్గరుండి అన్నీ నేర్చుకుంటున్నాను అనమాట. సో అలా పూజ అయిపోయిన తర్వాత అయితే హారతి అయితే ఇచ్చేసాము. హారతి ఇచ్చేసి ఇంకా కథ అయితే వింటే చాలా మంచిదన్నారు. సో కథ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత బూర్లు అయితే మిగతా వండాం కదా, వీధిలో వాళ్ళందరికీ పంచడానికి అయితే పట్టుకెళ్ళి అందరికీ పంచేసి వచ్చేసి ఇంకా పౌర్ణమి రోజు అయితే మేము క్రాకర్స్ అయితే కాల్చుకున్నాము. సో ఈ రోజు ఈ విధంగా అయితే పౌర్ణమి పూజ అయితే అయిపోయింది. లైక్ ఈ రోజు అని కాదు, పౌర్ణమి రోజు చేసిన వీడియో అక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాం అన్నమాట. సో మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.